మా ఫ్రెండ్ నన్ను ఒక క్వశ్చన్ అయితే అడిగాడు. సో మీ ఇంట్లో ఆర్గానిక్ ఇవి పెంచుతున్నావు కదా, సో దానివల్ల ఏదన్నా యూజ్ ఉందా అని అడిగాడు. సో నేను దానికి ఎస్ అనే చెప్తాను. బిఫోర్ that నేను వచ్చేసరికి టమాటా అండ్ మిర్చి చెట్లను అయితే గ్రో చేశాను. అవి గ్రో అయితే అయినాయి కానీ కాయలు అయితే కాయలేదు. సో దానికోసం నేనేం చేశాను, నేను కొంత రీసెర్చ్ చేశాను. ఏ సాయిల్ వాడాలి, దానికి సాయిల్లో అంటే ఎప్పుడెప్పుడు మనం లైక్ ఎరువు లాంటిది ఎప్పుడెప్పుడు వేస్తూ ఉండాలి, ఇలాంటివన్నీ నేను కొంత రీసెర్చ్ చేసిన తర్వాత స్టార్ట్ చేశాను. సో అప్పుడు నేను స్టార్ట్ చేసింది ఏంటి అంటే గోంగూర, పాలకూర, కొత్తగా మెంతులు వేసాము అండ్ ధనియా కూడా స్టార్ట్ చేసాము. సో మేము ఇప్పుడు ఇలా రీసెర్చ్ చేసి స్టార్ట్ చేసాము. సో దానివల్ల మాకైతే గ్రో అయితే అవుతుంది. దాన్ని మేము 3 times use చేసాము. ఫుడ్ అయితే నాకైతే అవసరం అనిపించింది, అంతే, చెప్పాల్సిన అవసరమే లేదు. టేస్ట్ అయితే కనుక చించేసింది, చాలా బాగా అనిపించింది. సో నేను ఇప్పుడు ఎందుకు పెంచుతున్నాను, దాని మీద ఎందుకు వీడియోస్ చేస్తున్నాను అంటే, ఆర్గానిక్ ఫుడ్ ఏది తిన్నా కానీ మన బాడీకి చాలా ఫిట్గా ఉంటుంది అండ్ వ్యాధి నిరోధక శక్తి కూడా ఎక్కువ పెరుగుతుంది అనమాట. సో నేను ఇవన్నీ రీసెర్చ్ చేసిన తర్వాతే ఈ వీడియోస్ అనేవి తీయడం స్టార్ట్ చేశాను. సో నేను ఈ ఎండింగ్లో క్లిప్ యాడ్ చేస్తాను చూడండి, మనకి చెట్లు అనేవి ఎంత బాగా గ్రో అయినాయిందో నేను ఇప్పుడు మీకు క్లిప్స్ యాడ్ చేస్తాను, ఒకసారి ఆ క్లిప్స్ చూసేయండి.